టాలీవుడ్ నటుడు అలాగే మనందరికీ తెలిసిన బాహుబలి లాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ పెనుమత్స సుబ్బరాజు. మన బాహుబలిలో కానీ అన్ని సినిమాల్లో దాదాపుగా టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో 20 ఏళ్ల నుంచి ఆయన దాదాపు 100కు పైగా సినిమాలు చేశాడు. తెలుగు, తమిళ, హిందీ ప్రేక్షకులకు ఎంతో సుపరిచితం. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఒక్కొక్కసారి సెకండ్ హీరోగా కూడా ఆయన ఒప్పించారు. ఇక నటుడు సుబ్బరాజుకు 47 ఏళ్ళు. ఈ వయసులో వివాహ బంధంలోకి అడుగుపెట్టాడు సుబ్బరాజు. ఈ విషయాన్ని ఆయన తన సోషల్ మీడియా ద్వారా అఫీషియల్గా వెల్లడించడం జరిగింది. అయితే బీచ్లో పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు అంటే సుబ్బరాజు అలాగే తన భార్య ఇద్దరు కలిసి బీచ్లో ఫోటోలు తీయించుకోవడం జరిగింది. అయితే ఇది చూసిన వాళ్ళందరూ కూడా అసలు మీరిద్దరూ చాలా బాగున్నారని, సుబ్బరాజు గారికి 47 సంవత్సరాలంటే అస్సలు నమ్మశక్యం కాకుండా ఆయన ఫిట్నెస్ని చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారంటూ చెప్పుకురావడం జరిగింది. ఇక ఆయన వివాహం కూడా భారత్లో కాకుండా డెస్టినేషన్ మ్యారేజ్ జరిగినట్టు తెలుస్తుంది. ఇక ఆయన భార్య పేరు అవి తెలియదు కానీ ఆమె అమెరికాలో సెటిల్ అయిన ఒక భారతీయ కుటుంబం. ఇంకా ఎప్పటి నుంచో వాళ్ళ తాతలు నాన్నలందరూ కూడా అమెరికాలోనే సెటిల్ అయ్యారనమాట. మరి సుబ్బరాజు గారు కూడా మరి ఇక్కడ ఇండియాలో ఉంటారా, అమెరికా వెళ్ళిపోతారా తెలీదు. మొత్తానికైతే మాత్రం వీళ్ళిద్దరికి పెళ్ళైనందుకు మనందరం శుభాకాంక్షలు తెలుపుతాం.